ఇక ఈ సోదాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, విశాఖలో సోదాలు ఎలా జరుగుతున్నాయి?
సుమారుగా ఎనిమిది గంటల నుంచి కూడా నిరంతరాయంగా సోదాలు కొనసాగిస్తారు. విశాఖపట్నంలోని వాల్తేర్ రోడ్ లో ఉన్నటువంటి భవనంలో భవనంలో ఉన్నటువంటి మూడవ అంతస్తులో సోదాలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా రెండు కంపెనీలు ఇక్కడ సునీల్ రెడ్డి నిర్వహించారు. ఈ రెండు కంపెనీలు కూడా విశాఖపట్నంలో ఉండి ఇక్కడ నుంచి ఉత్తరాంధ్రలో కార్యకలాపాలు నిర్వహించినట్టుగా సోదాలో కొంత బయటపడుతుంది. ప్రధానంగా వైట్ ఫీల్డ్ తో పాటు గ్రీన్ ఫ్యూయల్స్ అనేటువంటి రెండు కంపెనీల్ని ఇక్కడ నిర్వహించారు. మద్యం సంబంధించినటువంటి లావాదేవీలు అంటే విశాఖపట్నం కేంద్రంగా చేసుకుని శ్రీకాకుళం, విజయనగరం, అలాగే ఉభయ గోదావరి జిల్లా సంబంధించి ఈ కంపెనీలు కొంత కీలకంగా వ్యవహరించేటువంటి అంశాన్ని కూడా సోదాలు చేస్తున్నటువంటి అధికారులకి కొంత స్పష్టమవుతోంది. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ చెందినటువంటి నిపుణులను కూడా సోదాల్లోకి భాగస్వాములు చేశారు. ఫోరెన్సిక్ చెందినటువంటి ల్యాబ్ చెందిన ఆ నిపుణులు కొద్దిసేపటి క్రితమే లోపలికి వెళ్లి సోదాలు చేస్తున్నారు. ఇందులో ఫోరెన్సిక్ ల్యాబ్ ల్యాబ్ ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారని చెప్పుకోవచ్చు. అంటే కొంత సోదాల్లో పురోగతి జరుగుతోంది. ఖచ్చితంగా కొంత ఫోరెన్సిక్ ల్యాబ్ చెందినటువంటి నిపుణులతో కూడా కొంత ఇందులో దర్యాప్తు చేయిస్తున్నారని మాత్రం స్పష్టమవుతోంది. అయితే గడిచినటువంటి ఎనిమిది గంటలు కూడా సోదాలు కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల పాటు సోదాలు కొనసాగేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఒక ఉన్నతాధికారి నేతృత్వంలో ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు విజయవాడలో ఉన్నటువంటి సిట్ ప్రధాన కార్యాలయానికి సమా మొత్తం జరుగుతున్నటువంటి అంశాలు ఎప్పటికప్పుడు వీరు సోదాలు చేస్తున్న వస్తున్నటువంటి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంతా కూడా సమాచారం ఇస్తారు. మరోవైపు హైదరాబాద్ లో నాలుగు అక్కడ ఉన్నటువంటి నాలుగు ప్రధానమైనటువంటి కార్యాలయాల్లో సోదాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న వారితో కూడా కొంత సమన్వయం చేసుకుంటున్నారు. విశాఖపట్నంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నంలో ఒక ప్రైమ్ లొకేషన్ లో భవనం తీసుకుని ఇక్కడ ఈ రెండు కంపెనీల్ని నిర్వహిస్తున్నట్టుగా వ్యవహరించారు. కానీ ఈ రెండు కంపెనీలు నగదు లావాదేవీలకు సంబంధించి చాలా కీలకంగా వ్యవహరించాయి. ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి నగదు లావాదేవీలు కీలకంగా వ్యవహరించేటువంటి సమాచారం కూడా కొంత ఆ సిట్ అధికారులకు అందుతుంది.
అంటే ఆదిత్య పవన్, ఈ రోజు ఉదయం నుంచి చూస్తే విశాఖలో దాదాపు ఎనిమిది గంటలుగా ఈ సిట్టు విచారణ కొనసాగుతోంది. ఇప్పుడు చెప్తున్నారు ఫోరెన్సిక్ బృందంతో సిట్టు సోదాలు చేపిస్తుంది. అంటే అంటే వాళ్ళకి ఎలాంటి సమాచారం ఉండి ఫోరెన్సిక్ బృందాన్ని పిలిపించారు?
ముఖ్యంగా ఏదైనా లాకర్లు కానీ లేదు వాళ్ళు వినియోగించినటువంటి ఇక్కడ వినియోగించినటువంటి డివైస్ మీద వేలిముద్రలు కావచ్చు, అలాగే డాక్యుమెంట్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఏదైనా కొన్ని అనుమానాస్పదమైనటువంటి ఫేక్ డాక్యుమెంట్లు వినియోగించారా, లేదు ఇక్కడ వినియోగించినటువంటి డివైస్ మీద ఉన్నటువంటి వేలిముద్రలు కావచ్చు, లేదు ఇతర ఫోరెన్సిక్ పరమైనటువంటి చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంశాలను పరిశీలించడం కోసమే ఫోరెన్సిక్ ల్యాబ్ నిపుణులని తీసుకొచ్చారు. కొద్ది కొద్దిసేపటి క్రితం ఒక పావు గంట క్రితమే ఈ సిట్ చేస్తున్నటువంటి సోదాలలో ఫోరెన్సిక్ చెందిన నిపుణులు కూడా భాగస్వాములయ్యారు. వారిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారు. అయితే ప్రస్తుతం సోదాలు మరికొద్ది గంటల పాటు జరిగేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు.
రైట్, ధన్యవాదాలు ఆదిత్య పవన్.